హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ రొటీన్ అయితే చూపిస్తున్నాను. వీడియోలో నేను కనిపించకుండా వేరే వాళ్ళు కనిపిస్తున్నారు ఏంటా అని ఆలోచిస్తున్నారా? తను నా ఫ్రెండ్ అండి, మా ఇంటి పక్కనే ఉంటారు. అయితే తన హెల్ప్ తీసుకున్నాను అనమాట. అంటే తను వచ్చింది, అందుకని తన హెల్ప్ తీసుకున్నాను నేను. తను పిండి వంటలు అలాగే చిక్కీలు అలాంటివి చాలా బాగా చేస్తారనమాట. అందుకనే ఒకసారి నువ్వు కూడా చేసి చూపించని చెప్పేసి నీ స్టైల్లో ఎలా చేస్తావు ఏంటని చెప్పి అయితే చేసి చూపించింది అనమాట. అయితే ఏం లేదు, ముందుగా అయితే పల్లీలు ఫ్రై చేసుకున్నారు. ఫ్రై చేసుకొని అది మీడియంలో పెట్టుకొని పల్లీలు అయితే మంచిగా ఫ్రై చేసుకున్నారు కరకరమనేటట్టు. ఆ తర్వాత ఆ పల్లీలు ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని పాకం అనమాట, పాకం తీసుకుంటున్నారు. నెయ్యి వేసుకున్నారు. నేనైతే వాటర్ వేసుకునేదాన్ని, తను నెయ్యి వేసుకొని నెయ్యిలోనే బెల్లం వేసి కరిగిచ్చేసారనమాట. అలా చేస్తే పాకం చాలా త్వరగా వచ్చిందండి. వాటర్ వేస్తే చాలా లేటు పడుతుంది, అసలుకి తిప్పుతూనే ఉండాల్సి వచ్చేదనమాట. ఇలా నెయ్యి వేసి చుక్క వాటర్ కూడా వేయకుండా చేస్తే పాకం అనేది చాలా ఈజీగా వచ్చింది. ఇక పల్లి చిక్కీ అందరికీ తెలుసు కాబట్టి నేను పాకం ఎలా తీసాము ఏంటి అని చెప్పి మొత్తం అయితే ఏం చూపించలేదు, నేను చేసుకున్నానని మాత్రం చూపిస్తున్నాను అనమాట. పల్లీలు ఇక పాకం వచ్చేలోపు పల్లీలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నవి ఇలా పొడైతే పౌడర్ అయితే అదే పైన పొట్టు ఉంటుంది కదా, అదైతే తీసేస్తున్నారనమాట. అంటే అవి వేడిగా ఉన్నాయి, అదే క్లాత్ పెట్టి నలిపేస్తున్నారు. నలిపితే ఈజీగానే వచ్చాయి. ఆ తర్వాత ఆ పొట్టు అంతా స్ట్రెయిన్ చేస్తున్నారనమాట. ఇక అలా తీసేసి మొత్తం పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈలోపు పాకం కూడా మరిగిపోయిందనమాట. ఇక తెలిసిన విషయమే కదా అందరికీ, పాకం అనేది విరిగి గ్లాస్ పాకం అనేది రావాలి, విరిగితే సౌండ్ రావాలి. అలా చేసుకొని అంత పాకం వచ్చిన తర్వాత ఇక పల్లీలు అయితే వేసుకొని తిప్పేసుకున్నారనమాట. చిక్కీ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను ఈ బెల్లాన్ని అయితే రిలయన్స్లో తీసుకున్నాను, కుంది బెల్లం తీసుకున్నాను. నేను చూపించడం మర్చిపోయాను, కుంది బెల్లం తీసుకున్నాను. బెల్లం చాలా బాగుంది, అంటే దానికైతే బాగుంది. ఇంకా మిగతా వంటలకి ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఫస్ట్ టైం ట్రై చేశాను ఆ బెల్లాన్ని. కానీ ఫస్ట్ టైం చేసినా చాలా బాగుంది, చిక్కీ అనేది మంచిగా వచ్చింది. ఇక అది ఆ పాకం కొంచెం వేడిగా ఉన్నప్పుడే పల్లీలు వేసేసుకొని పాకంలో తిప్పుకున్న తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి అయితే అప్లై చేసుకున్నాను. ప్లేట్కి కొంచెం ఎక్కువే నెయ్యి అప్లై చేసుకోవాలి, అప్పుడైతేనే చిక్కీ అనేది ఈజీగా బయటకు వస్తుంది.
అందుకని చెప్పి నేను ప్లేట్కి కొంచెం ఎక్కువగానే నెయ్యి అప్లై చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మనం చిక్కీ మిశ్రమం ఉంది కదా,
ఈ మిశ్రమాన్ని ఆ నెయ్యి రాసుకున్న ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకొని ఆ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవడమే. స్ప్రెడ్ చేసుకొని నీట్గా దాన్ని పీసెస్ రావడానికి చాక్తో కట్ చేసుకోవాలన్నమాట. ఆ బెల్లం అనేది ఆ టైంలో చాలా వేడిగా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ట్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ట్రై చేయండి. అంటుకుపోతే బాగా బొబ్బలు బొబ్బలు కట్టేస్తాయి అన్నమాట. జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ రెసిపీ అనేది మనం చాలా ఈజీ అనుకుంటాం కానీ గిన్నెలు కూడా చాలా హీట్ అయిపోతాయి అది చేసేటప్పుడు. ఎందుకంటే ఎక్కువసేపు మనం సిమ్లో పెట్టి గిన్నెని హీట్ చేస్తాం కాబట్టి చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది గిన్నె అనేది. ఎప్పుడు పొరపాటును కూడా పట్టుకోవద్దు. అలాగే బెల్లం కూడా చాలా హీట్గా ఉంటుంది. అది ఒంటి మీద పడగానే అసలుకి బొబ్బ వచ్చేస్తుంది అనమాట, మంట కూడా వచ్చేస్తుంది. అందుకని ఎవరైనా కొత్తగా చేసుకుంటున్నట్లయితే చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నేర్చుకుంటారని చెప్పేసి జాగ్రత్తగా ఉంటారని నేనైతే చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలండి ఇవి చేసేటప్పుడు. గిన్నెలు కూడా మందపాటియే పెట్టుకుంటాము, అవి త్వరగా వేడి కూడా తగ్గవు. తగ్గాయి అనుకొని వెంటనే పట్టుకున్నారంటే చేతులు కాలిపోయే అవకాశం ఉంటుంది అనమాట.
ఇదంతా మన ఎక్స్పీరియన్స్ అనమాట. అందుకని మనం ఎక్స్పీరియన్స్ చేసి మీ అందరితో జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను. మనకి ఇలా చెప్పేవాళ్ళు ఎవరూ లేక చేతులు కాల్చుకొని ముఖం. ఇక ఇక్కడ ఈవినింగ్ మా వాడి దగ్గరికి అయితే వెళ్తున్నాను. దగ్గర దగ్గర 4:10 అలా అయిందనమాట. ఇక మా వాడిని తీసుకొద్దామని చెప్పి స్కూల్కి అయితే నేను మా వారు వెళ్ళాము. ఇక అటు నుంచి అటు కూరగాయలు కూడా అయిపోయినాయి, కూరగాయలు కూడా తెచ్చుకుందాంలే అని చెప్పేసి కూరగాయల కోసం కూడా కవర్ తీసుకొని వచ్చేసాము. ఇక మా వాడైతే ఇక ఇంటికి వచ్చే ముందు రెడీగా ఉంటాడనమాట, అన్నీ తగిలించుకొని ముందే కూర్చొని ఉంటాడు. బ్యాగ్ అలాగే క్యారేజ్ తగిలించుకొని రెడీగా ఉంటాడనమాట. ఇక వచ్చే దారిలో కొబ్బరి బొండాలు కనిపిస్తే తాగుతున్నాము. మా వాడికైతే ఫుల్ వేడి చేస్తుందండి, అసలు ఏం చెయ్యాలి ఏంటని కూడా తెలియట్లేదు, అంతలా వేడి చేస్తుంది. ఎంత కొబ్బరి బొండం వాటర్ అవన్నీ ఇస్తున్నా సరే వేడి చేస్తుంది వాడికి. అంటే పుసిగట్టి కళ్ళు మూసుకోవడము, వేడి మౌత్ ఆవిరి రావడము, అరచేతులు బాగా వేడైపోవడము అలా ఉంటుందన్నమాట. ఏం చేయాలో అస్సలు తెలియట్లేదు. మీకేమైనా తెలిస్తే నాతో షేర్ చేయండి ప్లీజ్ అండి. నాకైతే ఏం అర్థం కావట్లేదు. కామెంట్ అయితే పెట్టండి, పిల్లల్లో వేడి ఎలా తగ్గించుకోవచ్చు ఏంటని చెప్పేసి నాకైతే చిన్న కామెంట్ పెట్టండి. నాకైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీ కామెంట్, ఓకేనా? ఇక్కడైతే కూరగాయలు తీసుకుంటున్నాను, ఏమేమి తీసుకున్నాను అని మాత్రమే చూపించాను, చూడండి.
చెక్కలొద్దా?
ఇక కూరగాయలు అయితే తీసుకున్నాను. వచ్చే దారిలో బేకరీ ఉంటే అక్కడ మా వాడు డోనట్స్ కావాలని అడిగాడు. అది పెద్ద టేస్ట్ అనేమి ఉండదు, అది డోనటే కాదు, కాకపోతే ఆ షేప్లో చేసి అలా పెడతారనమాట. ఇక మా వాడు డోనట్స్ అనుకొని అవి తింటూ ఉంటాడు. ఎప్పుడన్నా ఒకసారి ఇప్పిస్తాను, అవి హెల్త్కి మంచిది కాదని చెప్పేసి. మనం ఎప్పుడైనా సరే కలర్ ఫుడ్ అంటే కలర్ వేసిన కేకులు కానీ చాక్లెట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా స్వీట్స్ తీసుకున్నప్పుడు కూడా అలాంటివి మనం తిన్న తర్వాత మోషన్ ద్వారా బయటకు వస్తే అది మంచి కలర్ అంటండి. అది మోషన్ ద్వారా బయటకు రాకపోతే దాన్ని ఇక మీరు తినకుండా ఉండడమే మంచిది. అది ఒకసారి గమనించుకోండి. మీ పిల్లలు తిన్న తర్వాత బాత్రూమ్ వెళ్ళినప్పుడు మీరు వెళ్ళి పర్సనల్గా చెక్ చేసి ఆ కలర్ అనేది బయటకు వచ్చిందో లేదో అని చెప్పేసి మీరు ఒక్కసారి ట్రై చూడండి. చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక ఇక్కడ ఇంటికి వచ్చాక బజ్జీలు అయితే వేసుకుంటున్నాను. అక్కడ అమ్ముతున్నా కానీ నేను తీసుకోలేదు, ఎందుకో భయం వేసింది అక్కడ ఆయిల్ చూస్తే. అదీగాక వాళ్ళు బజ్జీలో కూడా మైదా పిండి కలుపుతారండి. టేస్ట్ బాగుంటుంది కానీ ఎంత టేస్ట్ బాగున్నా మనం బజ్జీలో కూడా మైదా తినకూడదు కదా అని చెప్పేసి ఇక నేను ఇంటికి వచ్చి చేసుకుంటున్నాను అనమాట. మనం ఇంట్లో చేసుకున్నది చాలా హెల్తీగా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది, ఎటువంటి చండాలం లేకుండా ఉంటుందన్నమాట. క్లీన్గా చేసుకుంటాము. అక్కడ అలా కాదు, అన్నీ పక్కనే ఉంటాయి, అక్కడే చేసేస్తారనమాట. అందుకనే భయం వేసి ఎప్పుడన్నా ఒకసారి తింటాను కానీ ఇక వెళ్ళిన ప్రతిసారి తినను అనమాట. ఇక ఇంటికి వచ్చి తినాలనిపించి ఎక్కువగా తినాలనిపించింది అనమాట. అందుకని నేను ఇంట్లో చేసుకుంటూ మొదలుపెట్టాను. ఇక నాతో పాటు అందరు తింటారులే అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీకు పిండి కలపటం ఎందుకు చూపిస్తున్నానంటే చాలామందికి కోటింగ్ తెలియక బజ్జీలు మోడల్ మోడల్ షేపుల్లో వస్తాయి కదా, అందుకే నేను కోటింగ్ ఎలా రావాలి ఏంటి ఏ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే కోటింగ్ వస్తుంది అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. చూసారు కదా, మొత్తం కలిపిన తర్వాత మన ఫింగర్ ముంచితే మన ఫింగర్కి ఆ కోటింగ్ అలా ఉండాలన్నమాట, జారకుండా. అలా జారకుండా ఆ ఫింగర్కి కోట్ అలా ఉంటే ఇక మీకు పర్ఫెక్ట్ వచ్చినట్టే లెక్క. అది జారిపోయింది అనుకుంటే మాత్రం ఇంకొంచెం పిండి వేసుకొని గట్టిగా కలుపుకోండి. లేదు మీరు పచ్చిమిరకాయ ముంచి చూసుకున్నా కానీ అర్థమైపోతుంది, కోటింగ్ అనేది అలాగే ఉంటుంది, పిండి జారిపోకుండా పచ్చిమిర్చికి పట్టుకొని ఉంటుంది అనమాట.
ఇక పిండిలో మీరు కలుపుకునేటప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది బజ్జీకి. ఇక బయట ఏమో ఫుడ్ కలర్స్ వేస్తారు, మనకు ఫుడ్ కలర్స్తో పని ఉండదు, అందుకని మనం పసుపు వేసుకోవాలి. ఇక పచ్చిమిర్చి కట్ చేశాను అనమాట, మధ్యలోకి ఘాటు పెట్టుకున్నాను ఉడకటం కోసం అని చెప్పి. నేను దానిలో స్టఫింగ్ అనేది ఏం పెట్టట్లేదు. ఆ పచ్చిమిర్చి తినరండి బజ్జీ మిర్చి వేస్తే, పచ్చిమిర్చి తినకుండా ఓన్లీ బజ్జీయే తింటారు. కానీ మళ్ళీ పచ్చిమిర్చి బజ్జీ కావాల్సిందే. ఇక అందుకని నేనేం స్టఫింగ్ పెట్టలేదు, ఎందుకు మళ్ళీ మొత్తం వేస్ట్ అయిపోతుంది, పడేసేదే కదా. తింటే పెట్టుకోవచ్చు, తిన్నప్పుడు స్టఫింగ్ ఎందుకని చెప్పి నేను ఇక వదిలేసి మామూలుగానే పెట్టేశాను. ఇక దానిలో ఈసారి ఎప్పుడైనా చూపిస్తాలేండి స్టఫింగ్. నేను అసలుకి మామూలుగా అయితే ఆ బజ్జీతో చేయను, సారీ ఆ బజ్జీ మిర్చితో చేయను అనమాట. కూరలో వేసుకునే మిర్చీలతోనే చేసుకుంటాను, నాకు అవైతేనే చాలా ఇష్టం. పక్కన నా కోసం విడిగా కూరలో వేసుకునే బజ్జీలతో కూడా ఒక 3-4 వేసుకున్నాను. అవైతే స్పైసీగా ఏం స్టఫింగ్ ఉన్నా లేకపోయినా బాగుంటుంది. ఇక ఇక్కడైతే ఉల్లిపాయ బజ్జీ కోసం అని చెప్పేసి నేను కలుపుకుంటున్నాను, ఉల్లిపాయ పకోడీ కోసం. ఇక ఉల్లిపాయలు ఎలా కట్ చేసుకుంటారో అందరికీ తెలిసిన విషయమే కదా. దానిలోనే పచ్చిమిర్చి వేసుకున్నాను, అలాగే జీలకర్ర అండ్ వాము కలిపేసుకొని వేసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. బియ్య పిండి వేసి కలుపుకుంటున్నాను నేను ఇక్కడ. బియ్య పిండి వేస్తే ఏంటంటే దానిలో ఉన్న వాటర్ అంతా బియ్య పిండి పీల్చేసుకొని క్రిస్పీగా వస్తుంది అనమాట మీకు పకోడీ. ఇక నేను శనగపిండి వేయట్లేదు, ఆ బజ్జీ మిర్చికి కలిపిన శనగపిండి మిగులుతుంది, అందుకని చెప్పి నేను ఇలా ముందుగా పక్కనే బియ్య పిండి కారం వేసుకొని కలిపి పక్కన పెట్టుకుంటున్నాను ఉల్లిపాయలు. ఇక మిగిలిన శనగపిండిలో ఈ ఉల్లిపాయలు వేసుకొని కలిపి వేసుకుంటాను అనమాట. ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. మనం బయట తింటాం కదా బండిల దగ్గర, అలా ఉంటుంది అనమాట. మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసమని చెప్తున్నాను. ఇంకా దీనిలో కరివేపాకు అని కొత్తిమీర అని చాలా రకాలుగా వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర లేవని నేను మంటగా ఉండే పచ్చిమిర్చి వేసుకున్నాను. మీకు మంట ఉండే పచ్చిమిర్చి వేసుకుంటే పంటికి తగిలేటప్పుడు చాలా బాగుంటుంది, టేస్ట్ ఎంత బాగుంటుందో అసలుకి నాకు చాలా ఇష్టం అనమాట. నేను బజ్జీ మిర్చి కూడా కూరలో వేసుకునే మిర్చితోనే వేసుకుంటాను. నేను తినగలను ఆ స్పైసీ, మీరు తినగలను అనుకుంటే చేసుకోండి ఆ స్పైసీతో, మీకు ఇంకా స్టఫింగ్ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. ఇక ఇంతకు ముందే నేను బజ్జీలు మిర్చి కాల్చుకున్న ఆయిలే ఉంది కాబట్టి దానిలోనే ఈ ఆనియన్ పకోడీ కూడా వేసేసుకొని కాల్చేసుకుంటున్నాను అనమాట. ఇలాగనే బియ్య పిండి వేసుకొని, అది పొడి పిండి అండి, తడిపిండి కాదు, నేను షాప్లో కొనుక్కున్నాను దాన్ని, పొడి పిండి, పొడి బియ్యం పిండి అనమాట. అది వేసుకొని చేసుకుంటే క్రిస్పీగా బాగుంటుందండి అసలుకి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట, అంత బాగుంటుంది. ఇక మొత్తం అయితే వేసేసాను. ఇక మీకైతే చూపిద్దామని ప్లేట్లో పెట్టాను అనమాట. చూసారు కదా ఎంత బాగా పట్టుకుందో మిర్చికి, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. ఇక బజ్జీలన్నీ వేసుకొని తిన్న తర్వాత కూరగాయలు అయితే సర్దుకుంటున్నానండి. ఆ రోజైతే అసలుకి కెమెరా సెట్ చేసే అంత ఓపిక కూడా లేదు, అంత పని ఎక్కువైపోయిందనమాట. ఇక తప్పదు, తెచ్చాం కదా, సర్దేది కూడా చూపించకపోతే అది సింక్ అవ్వదు అని చెప్పేసి వీడియోకి చేశాను అనమాట, ఓపిక తెచ్చుకొని. ఇక ఎలా సెట్ చేశానో కూడా నాకు అర్థం కాలేదు వీడియో, ఇక అలాగే వచ్చింది, తీసాను, పర్లేదులే బాగానే ఉందని చెప్పేసి తీసాను అనమాట. అయితే నేను కూరగాయలు తీసుకునేటప్పుడు మీరు గమనించారో లేదో, చిక్కుడుకాయలు తీసుకున్నాను కదా, తెల్ల చిక్కుడుకాయలు. అసలు చిక్కుడుకాయ పైన బాగుంది కానండి, అసలు ఒక్క చిక్కుడుకాయ బాగుంటే ఒట్టనమాట, అంత పురుగుంది వాటర్లో. నేను ఒలుచుకున్నాను మొత్తం పని అయిన తర్వాత, ఒలిస్తే అసలు మొత్తం పురుగులేనండి. మీకు చూపిస్తాను ఎన్ని తేలాయో, ఎన్ని మంచిగా ఉన్నాయో, ఎన్ని చెడిపోయినాయో చూపిస్తాను. కాయ మంచిగా లేదండి. ఇక మంచిగా ఉన్న విత్తనాలు మరికి ఏరుకొని కవర్లో వేసి పెట్టుకున్నాను. ఇక నేను రోజు డైలీ బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతున్నాను కాబట్టి బీట్రూట్ అవన్నీ తెచ్చుకొని స్టోర్ చేసుకుంటున్నాను అనమాట.
ఇక చిక్కుడుకాయలు ఎలా ఉన్నాయంటే పైన పటారో లోన లటారో లాగా ఉన్నాయన్నమాట. అసలు బాగాలేదు, మీకు ఎక్కడైనా కనిపిస్తే తీసుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.